10వ తరగతి విద్యార్థులకు బండి సంజయ్ కానుకగా సైకిల్స్ పంపిణీ చేసిన జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు. కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తన పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు మోడీ గిఫ్ట్గా 20,000 సైకిల్స్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. జమ్మికుంట పట్టణంలోని కొత్తపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్న 13 మంది విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు మాట్లాడుతూ, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు నిరుపేద కుటుంబానికి చెందిన వారే అని, వారి తల్లిదండ్రులు ఎక్కువగా వ్యవసాయ కూలీలే అని, పిల్లలకు రవాణా సౌకర్యాలు ఉండవని, పిల్లలను స్కూల్లో దింపడానికి కూడా వారికి టైం ఉండదని, దీంతో పిల్లలు దాదాపు 2 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ స్కూల్ వెళ్లాల్సి వస్తుందని బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేపట్టిన ప్రజా సంగ్రామ పాదయాత్రలో గుర్తించి వారికి సైకిల్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను పెంచడానికి ప్రతి సంవత్సరం బండి సంజయ్ వచ్చే నెలలో నర్సరీ నుంచి 6వ తరగతి చదివే పిల్లలకు స్కూల్ బ్యాగ్తో పాటు 6 notebooks, pen, pencil, steel water bottle ఇవ్వనున్నట్లు తెలిపారు. సైకిల్ అందుకున్న విద్యార్థులు తమ బాధను అర్థం చేసుకుని బండి సంజయ్ సైకిల్ ఇవ్వడం వల్ల రేపటి నుంచి స్కూల్కి టైంకు వచ్చి చదువుకొని మంచి మార్కులు సాధించి సంజయ్ను కాపాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్, బల్సుకూరి రాజేష్, రాచపల్లి ప్రశాంత్, రాసమల్ల కుమార్, బూత్ అధ్యక్షులు యనమడ్ల రామస్వామి, విజగిరి రవీందర్, శ్రీవర్తి ప్రవీణ్, అఖిల్, సిల్వేరు రాజు, మేడిపల్లి మహేష్, భువనగిరి ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
జై జై మాతా. ఈరోజు కొత్తపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో కేంద్ర మంత్రి వర్యులు గౌరవనీయులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు నరేంద్ర మోడీ గారి గిఫ్ట్ పేరుతో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి 10వ తరగతి విద్యార్థులందరికీ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో 20,000 సైకిళ్లను పంపిణీ చేస్తున్నారు. ఆ సైకిళ్ళ పంపిణీలో భాగంగా ఈరోజు కొత్తపల్లి హై స్కూల్లో పంపిణీ చేయడం జరుగుతుంది. 13 సైకిళ్ళు వచ్చినాయి. విద్యార్థులు 6 ఉన్నారు, అమ్మాయిలు 7 మంది ఉన్నారు. మొత్తం 13 సైకిళ్ళు ఇవాళ నరేంద్ర మోడీ గారి గిఫ్ట్ పేరు మీద బండి సంజయ్ గారి పుట్టినరోజు సందర్భంగా పంపిణీ చేస్తున్నాం. ఈరోజు బండి సంజయ్ గారు నిరుపేద కుటుంబ పిల్లలే.